తెలంగాణ జేజమ్మ ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ములుగు ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్క గారి జన్మదిన వేడుకలు ఆదివాసీ విద్యార్థి సంఘం, నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇలా మాకెంతో గర్వకారణం. ఒక ఆదివాసీ బిడ్డగా మా ఆడబిడ్డ జన్మదిన వేడుకలను ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆవరణంలో జరుపుకోవడం అభినందనీయమని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు తన మన అనేటువంటి భేదం లేకుండా అన్ని వర్గాల ప్రజల్ని హక్కున చేర్చుకొని అమ్మలా కాపాడుతున్న సీతమ్మకు ఆ సమ్మక్క సారలమ్మ మా ఆదివాసీ విలవేల్పుల యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆదివాసుల పక్షాన, ఆదివాసీ విద్యార్థి సంఘం పక్షాన కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఎన్నో ఉన్నతమైన పదవులను అవరోధించాలని, ముఖ్యమంత్రిగా కూడా ఆమె సేవలను అన్ని వర్గాల ప్రజలకు అందించాలని చెప్పి ఆదివాసీ విద్యార్థి సంఘంగా మేము కోరుతా ఉన్నాం. ఆమె యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలోనే కాదు, ప్రతి ఆదివాసీ గూడెంలో జరుపుకునేటువంటి పరిస్థితి ఉన్నదంటే ఆదివాసీ ప్రజలకు పెద్ద దిక్కుగా, తల్లిగా అన్ని తానై వ్యవహరిస్తున్నటువంటి సందర్భం ఇవాళ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆదివాసీ విద్యార్థులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఆమెకు మరొకసారి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను, ఐశ్వర్యాలను కల్పించి ఉన్నతమైనటువంటి పదవులు, ఈ రాష్ట్రాన్ని ఏలేటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ఆదివాసీ విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. మరొకసారి ఆదివాసీ విద్యార్థుల పక్షాన సీతక్క గారికి జన్మదిన వేడుకలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.